తెలంగాణ రాష్ట్రంలో బహుజనుల సంస్కృతి ఎంతో గొప్పదని మాజీ ఐఏఎస్ చిరంజీవి అన్నారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో బీసీ హక్కుల బోనం కార్యక్రమం ఆల్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ నాయకుడు మధు యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఐఏఎస్ అధికారి చిరంజీవి పాల్గొన్నారు. బీసీ హక్కుల బోనాల కార్యక్రమం ఆర్ట్స్ కళాశాల నుండి ఓయూ ఎల్లమ్మ గుడి వరకు ర్యాలీగా వెళ్లారు. అనంతరం ఎల్లమ్మ గుడి వద్ద బోనం సమర్పించారు. బీసీలకు 42% రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిందని చిరంజీవి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్ష నేతలతో ఢిల్లీకి వెళ్లి కేంద్రంలో బీసీ బిల్లు ఆమోదింపచేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పైనే ఉందన్నారు.
కళలకు, సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టిల్లు. అనేకమైనటువంటి కళలు బహుజనులు ఇక్కడ నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా బహుజన సంస్కృతి కూడా చాలా గొప్ప సంస్కృతి. సో మరి మన సంస్కృతి మూలాలు మరవకుండా సంస్కృతిని పునాదిగా చేసుకుని రేపు రాబోయే కాలంలో బీసీల ఉద్యమాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఈరోజు యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు మధు యాదవ్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సో మరి యూనివర్సిటీ విద్యార్థులకు, మధు యాదవ్కు, మిగతా అందరికీ కూడా నేను నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నా. మరి బీసీలకు 42% రిజర్వేషన్లు కావాలని చెప్పేసి చాలా కాలం నుంచి బీసీ సంఘాలన్నీ కూడా పోరాటం చేస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా బిల్లులు చేసి కేంద్రానికి పంపించింది. మళ్ళీ ఆర్డినెన్స్ రూట్ తీసుకోవడం అనేది బీసీలకు నచ్చడం లేదు. రాష్ట్ర ప్రభుత్వము వెంటనే అఖిలపక్షాన్ని తీసుకెళ్లి ఢిల్లీలో ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని కలిసి మరి వాళ్ళను ఒప్పించి ఈ బిల్లును పాస్ చేయించాలని చెప్పి కోరుతున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించినట్టుగా ఖచ్చితంగా కులగణన చేయాలి. కులగణనతో పాటు స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాల్లో ఏదైతే 42% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి గత 2 సంవత్సరాల నుంచే బీసీలందరూ కూడా ఒకటే గొంతుకై వినిపించారు. తప్పని పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చేసిన తర్వాత కేవలం కులగణన చేయకుండా డెడికేషన్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం 42% రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ స్థానిక సంస్థల్లో బిల్లు పెట్టి ఇక్కడ అసెంబ్లీలో పాస్ చేసి కేంద్ర ప్రభుత్వం పంపించింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒకవైపు మేము బీసీల పక్షపాతం అని చెప్పుకుంటూ ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసి బిల్లు పెట్టి ఇక్కడ బిల్లు పాస్ చేసి కేంద్ర ప్రభుత్వం పంపించినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టుగా అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం దాన్ని ఆమోదించే పరిస్థితులు లేదు. ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కేంద్ర ప్రభుత్వాన్ని, మీరు నిజంగా బీసీల పక్షపాతులైతే, మీరు నిజంగా బీసీల అభ్యున్నతి కోరుకున్న వాళ్ళైతే ఈరోజు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ పాస్ చేసినటువంటి 42% బిల్లుల్ని మీరు వెంటనే 9th షెడ్యూల్లో, రాజ్యాంగంలోని 9th షెడ్యూల్లో పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.